vasavi కన్స్ట్రక్షన్స్ ని hydra కూల్చేస్తుందా? 23 అంతస్తుల భారీ బిల్డింగ్ ని ఎలా కూలుస్తుంది? మరి vasavi కన్స్ట్రక్షన్స్ కూల్చివేతలకి ముహూర్తం ఎప్పుడు ఫిక్స్ చేశారు? ఎస్, గత కొన్ని రోజులుగా vasavi కన్స్ట్రక్షన్స్ బిల్డింగ్స్ ని hydra కూల్చివేయబోతుంది అంటూ వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. 23 అంతస్తుల భారీ బిల్డింగ్ ని ఎలా కూలుస్తారు అనే ప్రశ్నలు కూడా లేవనెత్తుతున్నాయి. ఇప్పటి వరకు hydra హైదరాబాద్లో ఉన్నటువంటి అనేక ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నటువంటి, బఫర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి బిల్డింగ్స్ని కూల్చేసింది. కానీ అవన్నీ కూడా 10 అంతస్తులకు మించి లేవు. కానీ ఇప్పుడు vasavi కన్స్ట్రక్షన్ విషయానికి వస్తే దాదాపు 23 అంతస్తుల బిల్డింగ్ ఇది. మరి ఈ బిల్డింగ్ని కూల్చాలి అంటే మాత్రం కొత్త ఎక్విప్మెంట్స్ కావాలి. మరి ఇది ఏ విధంగా కూల్చబోతున్నారు? మరి vasavi కన్స్ట్రక్షన్స్ దీనిపై ఎలాంటి యాక్షన్ తీసుకోబోతుంది? మరి ఏదైనా పర్మిషన్స్ తెచ్చుకుంటారా? ఏ విధంగా ఉండబోతుంది? అసలు vasavi కన్స్ట్రక్షన్కి సంబంధించిన పూర్తి వివరాలను నేను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. రేవంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అయ్యారు? vasavi కన్స్ట్రక్షన్స్ ఏదైనా పర్మిషన్స్ తీసుకుంటుందా? మరి hydra vasavi కన్స్ట్రక్షన్ని కూల్చడానికి ముహూర్తం ఎప్పుడు ఫిక్స్ చేసింది? పూర్తి వివరాలని ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నిజాంపేట మున్సిపల్ పరిధి బాచుపల్లి గ్రామంలోని కోమటికుంట ఎఫ్టీఎల్ని ఆక్రమించి vasavi urban నిర్మాణ సంస్థ 2 భారీ భవనాల నిర్మాణం చేపట్టింది. సో ఎఫ్టీఎల్ ఆక్రమించి నిర్మాణాలు చేపడుతుందని ఇరిగేషన్ ఏఈతో పాటు నిజాంపేట మున్సిపల్ కమిషనర్ బాచుపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించిన ఎన్టీసీని ఇరిగేషన్ శాఖ రద్దు చేసింది. సో సంబంధిత నిర్మాణాలకి హెచ్ఎండిఏ అధికారులు అనుమతి ఇచ్చారని నిర్మాణ సంస్థ హైకోర్టుకు కూడా వెళ్ళింది. సో ఈ నిర్మాణాలని పరిశీలించి చర్యలు తీసుకోవాలని హెచ్ఎండిఏకు హైకోర్టు సూచించింది. తాజాగా ఈ నిర్మాణాలపై hydra అధికారులకు ఫిర్యాదు చేశారు. కోమటికుంట ఎఫ్టీఎల్ ఆక్రమణపై వచ్చిన ఫిర్యాదు ఆధారంగా hydra ఇరిగేషన్ అధికారులు సంయుక్తంగా సర్వే చేశారు. చెరువు విస్తీర్ణం ఎఫ్టీఎల్కు సంబంధించిన ఎకరం స్థలంలో 2 భారీ నిర్మాణాలను అధికారులు పరిశీలించారు. హెచ్ఎండిఏ అధికారులు ఇచ్చిన అనుమతులు, ఇరిగేషన్ శాఖ అధికారులు ఇచ్చిన ఎన్ఏసి, ఆ తర్వాత ఎన్ఐసి రద్దు వంటి అంశాలను hydra అధికారులు అధ్యయనం చేస్తున్నారు. చెరువులు, కుంటలకు సంబంధించిన ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల ఆక్రమణల విషయంలో పలు నిర్మాణ సంస్థలు కోర్టుకెళ్లటం, స్టేలు తీసుకున్న అంశాలపై పరిశీలించటంతో లీగల్ ఒపీనియన్ కోసం ప్రత్యేకంగా ఒక లీగల్ టీంని సైతం ఏర్పాటు చేయాలని hydra నిర్ణయం తీసుకుంది. జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ పరిధిలో చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాలు, పార్క్ స్థలాల ఆక్రమణలకు సంబంధించి అంశాలను పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని hydra నిర్ణయం తీసుకుంది. సో ఇప్పుడు ఈ క్రమంలోనే vasavi కన్స్ట్రక్షన్స్ కూల్చివేతకు సంబంధించి కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి, లీగల్ ఒపీనియన్స్ కూడా తీసుకోవాలి అని చెప్పి hydra ఆలోచిస్తుంది అనమాట. hydra కూల్చివేతల్లో ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పుడు మరో లెక్క. మరి 23 అంతస్తుల భారీ అపార్ట్మెంట్ని ఎలా కూల్చేస్తారు అనే అనుమానం అందరిలో ఉంది. దీనికి కూడా సమాధానం ఉండనే ఉంది. నోయిడా జంట భవనాలు అపెక్స్ 32 అంతస్తులు, సియానే 29 అంతస్తులను 2022లో 9 నిమిషాల్లోనే నేలమట్టం చేశారు. వాటిని కూల్చటానికి 3700 కేజీల పేలుడు పదార్థాలని ఉపయోగించారు. 1000 కోట్లతో నిర్మించిన భవనాలని కూల్చటానికి 20 కోట్లు ఖర్చు చేసింది. 2020లో కేరళలో ఇదే తరహాలో కూల్చివేతలను నిర్వహించారు. 4 భారీ అపార్ట్మెంట్లను నేలమట్టం చేశారు. కూల్చివేతకు దాదాపు 3.6 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టుగా కూడా తెలిసింది. అయితే కోమటికుంట FTL ఆక్రమించి నిర్మించినటువంటి 23 అంతస్తుల భవనాలను నోయిడా తరహాలో కూల్చివేయడానికి hydra అధికారులు కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. సో ఇప్పటి వరకు భారతదేశంలో ఇలాంటి భారీ అంతస్తులను కూల్చినప్పుడు కోట్లలో ఖర్చయింది. మరి vasavi కన్స్ట్రక్షన్స్ 23 అంతస్తుల బిల్డింగ్ ని కూల్చాలి అంటే దట్టు 2 అపార్ట్మెంట్లు, 2 భారీ భవనాలను నిర్మించింది vasavi కన్స్ట్రక్షన్స్. మరి ఈ భవనాలను కూల్చాలంటే కోట్లలో ఖర్చు అవుతుంది. అది కాకుండా పర్యావరణానికి సంబంధించి కూడా అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే భారీ అంతస్తులని కూల్చివేసినప్పుడు చాలా డస్ట్ బయటకు వస్తూ ఉంటుంది. మరి పర్యావరణానికి సంబంధించి ఆ ఆఫీస్ నుంచి కూడా పర్మిషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆ భారీ అంతస్తు కూల్చివేస్తే ఆ శిఖలాలను తొలగించడానికి కూడా మరి చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వీటన్నిటిని ఆలోచించే పనిలో పడింది hydra. సో ఇప్పటికే రేవంత్ రెడ్డి కూడా vasavi కన్స్ట్రక్షన్స్ కూల్చివేతలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఒక ముహూర్తం ఫిక్స్ చేసుకొని ఆ రోజు మరి భారీ అంతస్తు అయినటువంటి 23 అంతస్తుల బిల్డింగ్ ని కూల్చడానికైతే కసరత్తు చేస్తుంది hydra. మరి త్వరలో ఈ కూల్చివేత అయితే ఉంటుంది. మరి ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. ఇందాక చెప్పుకున్నట్టు ఇప్పటి వరకు కేవలం ఒక 10 అంతస్తులకు మించినటువంటి బిల్డింగ్ని ఎక్కడా కూల్చిందే లేదు. వాటిని కూల్చడానికి ప్రత్యేక ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయి. కానీ ఇది భారీ బిల్డింగ్ 23 అంతస్తులకు సంబంధించింది. సో కాబట్టి దీనిపై పెద్ద ప్లానే వేసుకొని, సో ప్లాన్ ప్రకారం అక్కడికి వెళ్ళి ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, పర్యావరణానికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రీ ప్లాన్డ్గా చేయాలని చెప్పి hydra ఆలోచిస్తుంది. అందుకే ఇంత సమయం పడుతుంది అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. మరి ఈలోపు vasavi కన్స్ట్రక్షన్స్ ఏదైనా పర్మిషన్స్ తెచ్చుకుంటుందా, ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చూడాలి. ఒకవేళ అలాంటి పర్మిషన్స్ తెచ్చుకున్నా కూడా లీగల్గా వెళ్ళటానికి కూడా hydra బ్యాక్ అండ్ వర్క్ అయితే స్టార్ట్ చేసింది. సో త్వరలో అయితే vasavi కన్స్ట్రక్షన్స్ కూల్చివేతలు ఉండబోతున్నాయి అనేది మాత్రం తెలుస్తోంది.